ఇండియా ఆస్ట్రేలియా జట్ల మధ్య రెండవ టెస్టు జరుగుతుంది. టెస్టులో తొలి రోజే భారత ఆటగాళ్లు వెనకపడ్డారు. మొదట బ్యాటింగ్, ఆ తర్వాత బౌలింగ్లో పూర్తిగా విఫలమయ్యారు. ఫలితంగా ఆస్ట్రేలియా పటిష్ట స్థితిలో నిలిచింది. తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఆసీస్ తొలి ఇన్నింగ్స్లో వికెట్ నష్టానికి ఎనభై ఆరు పరుగులు చేసింది. క్రీజులో మార్నస్ లాబుషాగ్నే ఇరవై, నాథన్ మెక్స్వీనీ ముప్పై ఎనిమిది పరుగులతో ఉన్నారు. ప్రస్తుతం ఆస్ట్రేలియా తమ తొలి ఇన్నింగ్స్లో కేవలం తొంభై నాలుగు పరుగులు వెనకబడి ఉంది. చేతిలో మరో తొమ్మిది వికెట్లు ఉన్నాయి. భారత్ను తక్కువ స్కోర్కే పరిమితం చేసి బ్యాటింగ్కు దిగిన ఆస్ట్రేలియా బ్యాటింగ్లో కూడా పట్టుదల చూపించింది. ఓపెనర్ ఖవాజా పదమూడు పరుగులే చేసి అవుట్ అయిన యువ ఓపెనర్ మెక్స్వీనీ, లాబుషాగ్నే ఆసీస్ను ఆదుకున్నారు. పరుగులు చేయడం పక్కన పెడితే వీరు క్రీజ్లో కుదురుకునేందుకు ఎక్కువ సమయం తీసుకున్నారు. ముఖ్యంగా ఓ ఎండ్లో లాబుషాగ్నే క్రీజ్లో పాతుకుపోయాడు. దీంతో భారత బౌలర్లు అలసిపోయారు. ఇదే అవకాశంగా తీసుకున్న ఆసీస్ క్రమంగా పరుగులు రాబట్టింది. అంతకుముందు మొదట బ్యాటింగ్ చేసిన భారత్ నిరాశపరిచింది. ఆస్ట్రేలియా బౌలర్ మిచెల్ స్టార్క్ చెలరేగడంతో పాటు మిగిలిన బౌలర్లు రాణించడంతో నూట ఎనభై పరుగులకే ఆలౌట్ అయింది. నలభై రెండు పరుగులు చేసిన నితీష్ రెడ్డి భారత్ తరపున టాప్ స్కోరర్గా నిలిచాడు. జైస్వాల్ డకౌట్, కోహ్లీ ఏడు, రోహిత్ శర్మ మూడు పరుగులతో విఫలమయ్యారు. రాహుల్ ముప్పై తొమ్మిది పరుగులు చేసి పర్వాలేదనిపించగా గిల్ ముప్పై ఒక్క పరుగులతో రాణించాడు. ఆస్ట్రేలియా బౌలర్లలో స్టార్క్ ఆరు వికెట్లు తీసుకున్నాడు. బోలాండ్ రెండు వికెట్లు, కమిన్స్కు రెండు వికెట్లు లభించాయి. ఈ మ్యాచ్లో భారత్ టాస్ గెలిచి బ్యాటింగ్ తీసుకుంది. మూడు మార్పులతో అడిలైడ్ టెస్టులో టీమిండియా బరిలోకి దిగింది. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, రవిచంద్రన్ అశ్విన్ రెండో టెస్టుకు వచ్చేశారు. పడికల్, జురెల్, సుందర్ బెంచ్కే పరిమితమయ్యారు. భారత్కు ఇన్నింగ్స్ తొలి బంతికే బిగ్ షాక్ తగిలింది. సూపర్ ఫామ్లో ఉన్న యువ ఓపెనర్ యశస్వి జైస్వాల్ తొలి బంతికే అవుట్ అయ్యాడు. స్టార్క్ వేసిన తొలి బంతిని ఆడే క్రమంలో ఎల్బీడబ్ల్యూ రూపంలో అవుట్ అయ్యాడు. రివ్యూ తీసుకున్నప్పటికీ ప్రయోజనం లేకపోయింది. స్టార్క్కు ఇది ప్రతీకార వికెట్ అని చెప్పుకోవాలి. పెర్త్ వేదికగా జరిగిన తొలి టెస్టు రెండో ఇన్నింగ్స్ స్టార్క్ను జైస్వాల్ స్లెడ్జింగ్ చేశాడు. నీ బంతి చాలా స్లోగా వస్తుంది అని అతనిపై సెటైర్ విసిరాడు. స్టార్క్ మాత్రం సైలెంట్గా ఉండి బంతితోనే సమాధానమిచ్చాడు. ఈ సిరీస్లో మూడు ఇన్నింగ్స్లో స్టార్క్ బౌలింగ్లో జైస్వాల్ అవుట్ కావడం ఇది రెండోసారి.